Hello guys, welcome back to my YouTube channel. So ఈ రోజు రెసిపీ సాంబార్ రైస్ చేసుకుందాం, వచ్చేయండి. సో లాస్ట్ వరకు చూడండి. ఈ స్టైల్లో నాకు తెలిసి మీరు సాంబార్ రైస్ చేసుండ్రు. సో కొత్త స్టైల్లో చేద్దాము, ఎందుకంటే మా ఇంట్లో ఉందిగా చెఫ్, ఆ చెఫ్ని అడిగి ఒక స్టైల్ అయితే తెలుసుకున్నా. సో ఆ స్టైల్లో చేసుకుంటే టేస్ట్ ఎలా ఉండేది తెలుసుకుందాం, వచ్చేసేయండి. సో ఫస్ట్ అయితే ఇంత పెద్ద కుక్కర్ తీసుకోవాలి, ఎందుకంటే నలుగురికి చేస్తున్నాం మనం ఈరోజు వంట. సో కుక్కర్లో ఎంతెంత క్వాంటిటీ వేసుకోవాలి ఏంటి చూపించేస్తా. సో మనం న్యూ స్టైల్ అంటున్నాం కాబట్టి ఎలా చేద్దామంటే కందిపప్పు అండ్ బియ్యం రెండు కలిపేసి ఉడకపెట్టేద్దాం అనమాట. సో ఒకేసారి ఒకటే కుక్కర్లో పని అయిపోతుంది కాబట్టి. సో నేను ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి కందిపప్పు ఒక వన్ గ్లాస్ అండ్ అలాగే బియ్యం వచ్చేసి బాస్మతి రైస్ కొంచెం, నార్మల్ రైస్ ఒక one glass one glass divide చేసి వేస్తున్నాను అనమాట. సో క్వాంటిటీ చూపించేస్తాను. మిడిల్ క్లాస్ అని చెప్పేసి మనకి ఇన్స్టాలో మీమ్స్ వస్తూ ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళ ఇంట్లో మంచి మంచి పెద్ద పెద్ద డబ్బాలు ఉండవండి, ఈ డబ్బాలే మన డబ్బాలు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారుగా కందిపప్పు ఇట్లా ఉంటాయి అనమాట. మా ఇంట్లో అన్ని హెర్బల్ లైఫ్ డబ్బాలే. సో పప్పు వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుంది, half to one by third వరకు సరిపోతుంది. థర్డ్ అయితే నేను పప్పు తీసుకున్నాను. సో నార్మల్ బియ్యం one glass, basmati rice same one glass. So మేము కొంచెం ఎక్కువే తింటాం కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా పోసి అండ్ నెక్స్ట్ దీన్ని మంచిగా వాష్ చేసేద్దాం. వాష్
సో దాన్ని మంచిగా వాష్ చేసేసుకోండి గాయ్స్.
విషయం ఏంటంటే ఇదంతా బాగానే పోసాను కానీ దీనికి ఎంత వాటర్ పోయాలనేది నాకు తెలీదు. సో నేనైతే ఆన్లైన్లో చాట్ జీపీటీ మనందరికీ ఉంటుంది. సో ఏఐలోకి వెళ్ళి మీరు ఎన్ని గ్లాసులు ఏం పోసారో కొడితే మనకి దాంట్లో ఎంత వాటర్ పోయాలనేది వచ్చేస్తుంది. అంటే క్వాంటిటీ, అంటే స్పైసెస్ కానీ ఇవన్నీ ఎంత క్వాంటిటీ ఏం తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేది ఏఐ చాలా క్లారిటీగా చెప్పింది మనుషుల కన్నా. సో నేను దాన్ని సపోర్ట్ తీసుకుంటున్నాను. One glass basmati rice and అలాగే వన్ గ్లాస్ నార్మల్. ఇలా ఏం చెప్పిందంటే నైన్ టు లెవెన్ మధ్యలో పొయ్యమని చెప్పింది. సో మనం దీన్ని బట్టి కొలత వేసుకుని మరీ పోసుకోవాలన్నమాట, అప్పుడే మనకి పప్పు మంచిగా. So first three glasses సో ఫస్ట్ అయితే ఇది పెట్టేద్దాం పొయ్యి మీద. దీనికి విజిల్ పెట్టేసి పొయ్యి మీద పెట్టేద్దాం. సో పెట్టేసాం కుక్కర్. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. Nearly four to five whistles రావాలి. పప్పు కూడా ఉంది ఉడకాలి కాబట్టి. సో నేనైతే ఫైవ్ విజిల్స్ ఉంచుతున్నాను, ఎందుకంటే రైస్ పప్పు రెండు కలిపి పెట్టాం కాబట్టి ఒక ఫైవ్ విజిల్స్ అన్నా వస్తే బాగా ఉడుకుతుంది, అప్పుడు మనకి తినటానికి కూడా బాగుంటుంది. సో ఆలోపు సాంబార్ రైస్లో కావాలి కూడా ప్రిపేర్ చేసుకుందాం. మిగిలింది చింతపండు. సో దీన్ని కొంచెం తీసుకొని బాగా కడుక్కొని వాటర్ పోసేసి పక్కన పెట్టేసేయండి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. వేయాలో తెలీదు కాబట్టి నేను కొంచెం వేస్తున్నాను, అంటే ఇది వేస్తేనే టేస్ట్ ఉంటుంది కాబట్టి వాటర్ పోసేద్దాం. సో మంచిగా వాటర్ పోసేసి దీన్ని కొంచెం ఇలా అనేసి, ఇలా అంటాను ఏమంటారో నాకు కూడా తెలీదు, సో మీరు కూడా ఇలా అనుకోండి. సో దాంట్లో నుంచి అప్పుడే మనకి సారీ షార్ట్ వీడియో కూడా చేశాను సాంబార్ రైస్ అని, కానీ అప్పుడు జస్ట్ నార్మల్ షార్ట్ వీడియో లాగా చేశాను, బట్ అందుకే ఇప్పుడు ఫుల్ వీడియోగా చేస్తున్నా. సో మీరు కూడా ఈ రెసిపీస్ని ట్రై చేస్తూ ఉండండి. ఇంకేమైనా రెసిపీస్ నేను చేయాలనుకుంటే కమెంట్స్లో పెట్టండి. నాకు యాక్చువల్గా వంట రాదు, బట్ నేర్చుకుని చేస్తాను మీ అందరి కోసం. పక్కన పెట్టేసిన తర్వాత వెజిటబుల్స్ కట్ చేద్దాం. మన పొటాటో, టొమాటోస్, బీన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ అయితే ఉన్నాయి కాబట్టి ఇవి కట్ చేసుకుందాం. కంగారు పట్టు వెజిటబుల్స్ కట్ చేయడానికి తొక్క తీద్దాం. నాకు తీస్తూ ఉంటారు మా ఇంట్లో అప్పుడప్పుడు ఇలాగే, అందుకే అప్పుడప్పుడు మాత్రమే నేను పనులు చేస్తాను, డైలీ చేయను. మీకు కూడా ఎంతైనా నాకులాగా బద్ధకం ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. నాకు మాత్రం చాలా ఉంది, దాని నుంచి ఎలా తప్పించుకోవాలో ఏంటో నేను ఆలోచిస్తుంటా. Sometimes happens. పొటాటోస్కి పీల్స్ తీయకూడదు, ఎందుకంటే పీల్లో కూడా మనకు కావాల్సిన వైటమిన్స్ ఉంటాయంట. కానీ మనకి ఇప్పుడు ఏంటంటే అన్నీ పెస్టిసైడ్స్ మందులేసి పెంచుతున్నారు కాబట్టి ఏ పీల్ ఉంచి తిన్నా కానీ ఏమవుతుందో మనం చెప్పలేము. కాబట్టి మీరు కూడా నాకులాగా ఏమైనా వంట చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఒక వన్ అవర్ లేదా ఒక థర్టీ మినిట్స్ ముందైనా కొంచెం లూక్ వామ్ వాటర్లో మనం యూజ్ చేసే వెజిటేబుల్స్ అన్నీ కూడా రాక్ సాల్ట్ కానీ అంటే కల్లుప్పు, ఆ కల్లుప్పు వేసుకొని కొంచెం వేడి నీళ్ళల్లో వేసేసి బాగా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తీసుకోండి. దానివల్ల కొంచెమైనా పైన ఉన్న పెస్టిసైడ్స్ అయినా కూడా కొంచెం పోతూ ఉంటాయి. సో ఈ చెఫ్ గారే అనమాట నేర్పించేది ఈరోజు మనకు వంట. సమ్మర్ కాబట్టి మనకు మ్యాంగోస్ కూడా ఉన్నాయన్నమాట. చింతపండు అనేది తగ్గించుకొని మ్యాంగోస్ కొంచెం వేసుకుందాం. క్యారెట్ గైస్, క్యారెట్ ఎక్కువ వేసుకోండి, ఏం కాదు క్యారెట్ ఎక్కువ తింటే కాబట్టి ఎక్కువ వేసుకోండి. తీసుకున్నాను, మీరు మీ టేస్ట్ని బట్టి కట్ చేసుకోండి. అండి సో గాయ్స్, ఇలా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఫస్ట్ కొంచెం ఆయిల్ అండ్ అలాగే నెయ్యి వేసుకుందాం. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ అండ్ నెక్స్ట్ నెయ్యి. నెయ్యి అయితే ఇలా ఉంది, ఇది కొంచెం కరిగినాక వేద్దాం గాయ్స్. సో కొంచెం పాన్ హీట్ అవ్వాలి, చేసుకుని వేసుకుందాం.
చాలా ఇవి
ఆల్ బిర్యానీ దినుసులు ఇంటూ this. After కొంచెం హీట్ అయ్యాక అప్పుడే వేయకండి గాయ్స్. నాకులాగా షుగర్ అనమాట, మనకి అన్నీ ముందే వేసేస్తాము, అలా వేయకూడదు. కొంచెం ఆయిల్ హీట్ అయినాక మాత్రమే వేయాలి, కాబట్టి వెయిట్ చేద్దాం గాయ్స్. సో ఇవన్నీ వేసుకుందాం.
ఆకులు కూడా చిన్న చిన్న
వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక టూ మినిట్స్ ఇది కలిసిన తర్వాత మామూలు పోపు దినుసులు కూడా కొన్ని వేసుకుందాం. సో ఆవాలు అండ్ ఎండుమిరపకాయలు కొన్ని, జీలకర్ర కొంచెం.
జీలకర్ర అయినా కొంచెం, జీలకర్ర కొంచెం ఎక్కువ తినం కాబట్టి.
సో ఇది ఇలా చింపుకుని వేసుకోండి గాయ్స్.
ఈ పప్పులు కావాలా? వద్దులే.
ఆ తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక రెండేమో చితక కొట్టినవి ఇలాగా, అండ్ ఒక త్రీ టు ఫోర్ నార్మల్ బద్దల్లాగా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి.
వర్షశ్రీ ప్లీజ్.
అలాగే చిల్లీస్ కూడా వేసేసుకోండి. అండ్ నెక్స్ట్ సాంబార్ కోసం స్పెషల్గా మనం మసాలా ఎలా రెసిపీ తయారు చేసుకోవాలో చెప్తాను బాగా టేస్టీగా. సో ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని మనం ఆల్రెడీ పెట్టుకున్న చింతపండు ఉంది కదా, సో దీన్ని వేరు చేసేసుకోండి అనమాట. ఉప్పు సరిపడా వేసుకోండి, ఎక్కువ అవుతుంది కాబట్టి సరిపడా చూసుకుని వేసుకోండి.
టేస్ట్ ప్రకారం
అండ్ అలాగే నెక్స్ట్ ఆల్రెడీ మనం చిల్లీస్ వేసాం కాబట్టి చిల్లీ పౌడర్ తగ్గించుకుంటే కొంచెం కారంగా, తక్కువ కారంగా ఉంటుంది, ఎక్కువ కారంగా తినలేం కాబట్టి. అండ్ మసాలాస్ కూడా వేస్తాం కాబట్టి స్పైస్ సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇంట్లో తయారు చేసిన మసాలా ఉంటే ఆ మసాలా కూడా వేసుకోండి. సో మా మమ్మీ మసాలా ఆల్రెడీ పడుతుంది కాబట్టి ఆ మసాలా కొంచెం, అండ్ నెక్స్ట్ జీరా పౌడర్ కొంచెం, ఎక్కువ కాదు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే సాంబార్ పౌడర్ కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి సాంబార్ పౌడర్. బ్లాక్ పెప్పర్ కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోండి అనమాట. సో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి.
టక్ టక్ సౌండ్ రావట్లేదు.
సో అదంతా వేసుకున్న తర్వాత అది కొంచెం ఆనియన్స్ అంతా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసేసుకుందాం.
సో ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన వెంటనే మనం ఎప్పుడైతే ఆల్రెడీ మసాలా పౌడర్ కలిపేసాం కదా, అది కూడా వేసేద్దాం. సో ఉడుకుతుంది. సాల్ట్ కూడా దీంట్లో వేస్తాను ఆల్రెడీ. సో కొంచెం టర్మరిక్ తీసుకుందాం. టర్మరిక్ వేసుకొని ఒక టూ స్పూన్స్ తీసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి సాంబార్ రైస్లో కొంచెం కలర్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో టర్మరిక్ వేసుకుని బాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసిన వెంటనే ఇది మనం ఆల్రెడీ తయారు చేసుకున్న సాంబార్ పౌడర్ వేసుకోండి. సో మనకు అప్పుడు త్వరగా వెజిటేబుల్స్ కూడా ఉడికిపోతాయి. సో ఇది వేసేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ పొయ్యి హైలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. సో అలా దీన్ని కొంచెం మగ్గిచ్చేసుకుందాం. ఇలా మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచేసేయండి, సరిపోతుంది. సో ఇలా మనకి ఉడికిన తర్వాత దాన్ని సిమ్లో పెట్టేసుకొని తీసిన రైస్ ఉంది కదా, రైస్ని కొంచెం కొంచెంగా దీంట్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. వేసేసుకోవాలి. సో ఆ తర్వాత ఇలా మొత్తం కలిపేసిన తర్వాత పైన నెయ్యి ఇలా పోసుకొని మూత పెట్టేసుకోండి.
వంట నూనె నిండా ఉందా సగమే ఉందా? Excuse me Usha, excuse me.
So guys, ఇది మా సాంబార్ రైస్. సేమ్ తిరుపతిలో చేసినట్టే ఉంది కదా, అంతే. అక్కడే నేర్చుకోవచ్చాము యాక్చువల్గా ఈ రెసిపీ. సో మీరు కూడా ఇలా మంచిగా చేసుకుని వెజిటేబుల్స్ అన్నిటితో అండ్ లాస్ట్లో నెయ్యి వేసుకుని తినేసేయండి. సో మేమైతే దాంట్లో అప్పడాలు కూడా ఏం చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువే ఉంటుంది, కానీ మీరు వర్కౌట్ చేస్తా అంటే మాత్రమే ఇది తినండి గాయస్.
నాకు ఇవాళ టేస్ట్తోనే అయిపోయేటట్టుంది లంచ్.
ఊర మిరపకాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఫస్ట్ ఊర మిరపకాయలు వేసుకోండి. సో నేను మా మమ్మీ తింటాము, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను ఊర మిరపకాయలు.
ఒకసారి చూడు, గాలి భలేగా వస్తుంది.
మీకు కూడా ఇష్టమైతే వేసుకోండి. సాంబార్లోకి పప్పులోకి ఊర మిరపకాయలు చాలా బాగుంటాయి. బట్ అంతే క్యాలరీస్ కూడా వెళ్తాయి మనకి దీంట్లో, కాబట్టి చూసుకుని తినండి గాయస్.
అన్నీ మార్చేసిందమ్మా.
ముందే తిన బాబు.
ఇంగ్లీష్లో మాట్లాడితే వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చేది మీ అమ్మ.
జరుగు, అక్కడ పెట్టి మేము కూడా చూస్తాం. ఏయ్, అక్కడ పెట్టి మేము కూడా చూస్తాం.
మ్మ్.
దానికి వాయించు.